జిల్లాలో ధరల నియంత్రణ కొరకు కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ పి దాత్రి రెడ్డి సంబంధిత అధికారులను ఆదేశించారు. శనివారం స్థానిక కలెక్టరేట్ జాయింట్ కలెక్టర్ ఛాంబర్లో జేసీపీ దాత్రి రెడ్డి అధ్యక్షతన ధరల నియంత్రణ కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నిత్యావసర వస్తువులు, కూరగాయల ధరల నియంత్రణకు చర్యలు తీసుకోవాలన్నారు. హోల్సేల్, రీటైల్ రంగంలో ధరలను విశ్లేషించాల్సిన అవసరం ఉందన్నారు. వినియోగదారులకు కూరగాయలు, నిత్యావసర ధరలు అందుబాటులో ఉండేలా పర్యవేక్షించాలని అధికారులకు స్పష్టం చేశారు. సమావేశంలో జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి వై ప్రతాప్ రెడ్డి, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి ఎస్ రామ్మోహన్, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి హబీబ్ బాషా, జిల్లా వ్యవసాయ వాణిజ్య మార్కెటింగ్ అధికారి వి మహేంద్రనాథ్, జిల్లా డిప్యూటీ కంట్రోలర్ అధికారి BV Hariprasad, APMIP project director Ravikumar, జిల్లాలోని రైతు బజార్లోని ఎస్టేట్ అధికారులు, రైతులు, వ్యాపారస్తులు పాల్గొన్నారు.
ఇంతకుముందు మనం పెట్టినప్పుడు స్పెషల్ కౌంటర్ పెట్టినప్పుడు
అంటే 49 madam, 55 change ఉంది మేడం. ఇప్పుడు 40 to 45 ఉంటుంది madam.
Okay, so it is within 50 ఉంటే అవసరం లేదు మనకి.
అవసరం లేదు.
ఇప్పుడు ఈ మిల్లర్స్ బి రిజిస్టర్లో, ఏ రిజిస్టర్లో కొనుక్కునే వాళ్ళు, వాళ్ళు ఎంత అమ్ముకుంటున్నారు రైస్ బయట?
మన మిల్లర్స్ అయితే అసలు బి రిజిస్టర్, మిల్లర్స్ అసలు బి రిజిస్టర్ పర్చేజ్ లేదు మేడం.
పక్కన వెస్ట్, ఈస్ట్ గోదావరిలో చేసేవాళ్ళు?
మనకు వెస్ట్ కూడా లేదు మేడం. ఈస్ట్ గోదావరి, కోనసీమ ఒకటి ఉంది. ఒకసారి కనుక్కుంటున్నాను.
కనుక్కోండి వాళ్ళ రైస్ ఎంత పోతున్నారు అంటే ఓపెన్ మార్కెట్ సేల్ అసలు అవ్వట్లేదు కదా బియ్యం వల్ల.
అదే అదే కనుక్కోండి.
ఓకే, మీరు ఓకే, thank you.